సార్ వచ్చి హాస్టల్కి వచ్చి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలియజే తెలియజేస్తే అన్ని పరిష్కరించడం జరిగింది. మీరుంటే ఖచ్చితంగా విద్యాభివృద్ధి జరుగుతుందని నమ్మకం ఉంది సార్ నాకైతే. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తూ జై భీమ్.
Thank you.
గౌరవ శాసనసభ్యులు గారిని సత్కరిస్తున్నటువంటి విద్యార్థులు, Directors అందరూ కూడా మనం ఘనంగా సత్కరించుకునేటువంటి అవకాశం.
Thank you. Thank you.
ప్రొఫెసర్ జిఎం శ్రీనివాస్ గారు, వైస్ ఛాన్సలర్ గారిని కూడా సత్కరించాల్సిందిగా యూనివర్సిటీ జిల్లా రాష్ట్ర అధ్యక్షులు అన్న విద్యార్థుల పక్షపాతి సార్ గారికి గౌరవ ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు సంగతి రాజకుమార్ గారి ద్వారా సత్కరిస్తున్నారు. విద్యార్థులందరూ కూడా కరతాళ ధ్వని యొక్క పాలమూరు యూనివర్సిటీ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు విద్యార్థులు కోరుతా ఉన్నాం friends. Controller of examination doctor Raj Kumar గారిని సత్కరించారు. ముగింపు సందేశం ఇవ్వాల్సిందిగా తమ్ముడు ఎస్ఎఫ్ఐ యూనివర్సిటీ అధ్యక్షుడు సొసైటీ శిబిరాన్ని సందర్శించి సమస్యకు పరిష్కారం చూపుతూ మన యొక్క దీక్ష విరమింపజేసింది అన్నగారు ఎస్ వినోద్ కుమార్ అన్నగారు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి. ముగింపు సందేశం ఇవ్వాల్సిందిగా తమ్ముడు రాజేష్ని కోరుతాను ఫ్రెండ్స్.
సభాధ్యక్షులు బత్తిని రాము, పీసీ పియుజేసీ చైర్మన్ అన్నకు.
సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్.
ఈ సాయంకాల సమయానికి మనం మార్నింగ్ సెషన్ అనుకున్నప్పటికీ కూడా కొన్ని పరిస్థితుల రీత్యా సాయంకాలం పెట్టుకున్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మీకు అందరికీ, చెన్నప్ప గారికి, డిసిసి జనరల్ సెక్రటరీ సిరాజ్ ఖాద్రి గారికి, controller of examination doctor Raj Kumar గారికి మొదటి నమస్కారం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముందు ప్రారంభించుకునే కంటే ముందు గౌరవనీయులు పెద్దలు ఎన్ఎస్ doctor Masood of examination doctor Raj Kumar గారికి, జనరల్ సెక్రటరీ అన్నకు ప్రభాకర్ రెడ్డి గారు, ఫార్మాస్యూటికల్.